ఇది ఒక కొత్త కొండ ఫ్రెండ్స్, చూడండి చుట్టూ చూపిస్తున్నాను మీకు. చూడండి కొంచెం ఎండ వచ్చింది ఫ్రెండ్స్ ఇప్పుడే, కానీ వాన వస్తుందేమో తెలీదు. కానీ నాకు కొంచెం మంచి రాళ్ళు దొరికాయి కాబట్టి ఇక్కడ మీకు చూపించి ఈడ తీద్దాం అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎట్టుంది రాయి, సూపర్గా ఉంది కదా. ఇలాంటి రాళ్ళే దొరికాయి ఫ్రెండ్స్ నాకు. చూడండి మట్టి కూడా అనుకోకుండా కూర్చుంటున్నాను నేను. అది ఇది ఒక కొండ, కొత్త కొండ ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి వానలు బాగానే పడ్డాయి కదా, రాళ్ళన్నీ ఉండయి కానీ కడగాల. చూడండి ఇది చూడండి ఫ్రెండ్స్, ఎక్కడెక్కడ కొండలు ఉన్నాయని చూసుకొని వస్తున్నాను ఫ్రెండ్స్. కడగాలి ఫ్రెండ్స్ ఈ రాయి కొంచెం తీసి మీకు కిందకు పోయి నీళ్ళు తీసుకొని కడిగి, ఎక్కడ చూసినా ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి కదా. ఇది చూడండి ఫ్రెండ్స్, గ్రీన్ కలర్ రాయి చూడండి ఎట్టుంది. కడిగి తీస్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ ఇక్కడే దొరికాయి కాబట్టి నాకు మంచి మంచి వాన పడింది కదా ఫ్రెండ్స్, చూడండి వాన పడింది కదా, అందుకు ఉదయాన్నే వచ్చాను. చూడండి ఇక్కడ కడిగి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. అందుకే ముందు మీకు కొండ చూపించాలి కదా, ఏ కొండమ్మ అంటారని. అది చూడండి ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి చూడండి. క్రిస్టల్సే కాకపోతే ఇళ్ళల్లో డైమండ్ ఉంటుందేమో అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. ఈ కొండ పెద్ద కొండ, నేను చెప్పాను కదా చాలా పెద్ద కొండ ఫ్రెండ్స్ ఇది. ఇది చూ ఇది చూడండి, ఇక్కడ చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎట్టుంది ఇది. ఇలాంటి సన్నైనా బాగుండే కాబట్టి నేను చూసి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఎంత మెరుపుతో ఉందో, చాలా మెరుస్తుంది కాబట్టి చూశాను. ఈ రాళ్ళన్నీ దొరికాయి నాకైతే. కిందకి పోయి నీళ్ళు ఉండేవి ఫ్రెండ్స్, అక్కడ కడిగి మీకు చూపిస్తాను. అందుకే కొండ చూపిస్తున్నాను ముందు మీకు, చూడండి. అందుకే చూడండి ఇంకొకసారి చూసుకోండి, పెద్ద కొండ ఫ్రెండ్స్ ఇది, చాలా పెద్ద కొండ. ఎక్కడ ఏంటి అనేది మీకు అడ్రస్ చెప్తాను, పెడతాను కూడా. చూడండి ఎన్నిసార్లు నేను అడ్రస్ చెప్పినా మళ్ళా లొకేషన్ ఎక్కడమ్మా, లొకేషన్ ఎక్కడమ్మా అంటున్నారు. ఏం చేయాలి నేను? చూడండి కిందకి పోయి బాగా కడిగేసి నీట్గా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. రాళ్ళు చూడండి ఎంత మెరుపుతో కూడిన రాళ్ళు ఉన్నాయి ఇక్కడ.
తెలీదు. చూడండి ఎలా ఉంది ఈ రాయి దొరికింది ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి ఎంత బాగుందో. ఈ రాయి ఇక్కడే దొరికింది ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచి మంచి రాళ్ళన్నీ ఇక్కడ దొరికాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇలాంటి రాళ్ళు దొరుకుతుంటాయి. ఎవరు నాకు చెప్పారు, మాకు తెలిసిన వాళ్ళు, ఏమో ఇక్కడ మంచి రాళ్ళు దొరుకుతాయని, అందుకే వచ్చాను ఫ్రెండ్స్ ఇక్కడికి. చూడండి చూడండి ఎంత బాగుందో. అది చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎలా ఉంది, చాలా బాగుంది కదా ఈ రాయి. ఎండ వస్తా పోతా వస్తా పోతా ఉంది ఫ్రెండ్స్ చూడండి. అదే చూడండి ఇలాంటి రాళ్ళన్నీ చాలా బాగా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. చూడండి ఈ కొండ వచ్చేసి బ్రాహ్మణపల్లి అని ఊళ్ళో నుంచి ఒక టూ కిలోమీటర్ పైకి రావాలి ఫ్రెండ్స్ కొండ పైకి. చూడండి ఎంత కొండ పైకి వచ్చినా ఇక్కడ చాలా పెద్ద కొండ ఉంది. కొండ మీద ఎక్కాలంటే చెప్తారు ఎవరైనా. సోమశిల కలవాయి నెల్లూరు పోయే రోడ్డు ఫ్రెండ్స్, అక్కడ బ్రాహ్మణపల్లి అని ఉంటుంది. ఊళ్ళో అడిగితే ఎవరైనా చెప్తారు ఫ్రెండ్స్ కొండ మీద ఎక్కాలంటే. చూడండి వీటన్నిటికన్నా ఇది చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. చూడండి ఇలాంటి రాళ్ళు ఇలాంటి కనబడుతుంటే నేను ఇక్కడ కూర్చొని వీడియో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏరుకొని వచ్చాను పైకి, చూశారు కదా పైకి ఉన్నానని. అక్కడ నీళ్ళు దొరకలే, నీళ్ళుంటే మీకు అక్కడే చూపించేదాన్ని. చూడండి ఇలాంటి రాళ్ళు ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంతో డిఫరెంట్గా అనిపిస్తుంది కూడా. చూడండి ఎంత బాగుంది రాయి కూడా. చూడండి ఇది చూడండి. నీకు ఇష్టాల్సే, నేను డైమండ్స్ అనడం లేదు, కాకపోతే బాగుండే మంచి రాళ్ళు ఉండే అంటున్నాను అంతే. చూడండి ఎవరో ఎత్తుకుతుంటే ఇక్కడ వాళ్ళు లొకేషన్ చెప్పలేడు ఫ్రెండ్స్. ముప్పై లక్షలకు అమ్ముకున్నాం అన్నారు ఫ్రెండ్స్. ఉదయగిరి దగ్గర ఒక పల్లెటూరు ఉంది, మా అమ్మాయిని ఇచ్చున్నాం. ఆ ఊళ్ళో మా అమ్మాయి చెప్పింది ముప్పై లక్షలకు వజ్రం దొరికిందంటే ఎక్కడమ్మా అని అడిగితే ఆయన ఏం చెప్పడం లేదు. చెప్ప లొకేషన్ చెప్పండి, మీకు ఎట చెప్పాను ఫ్రెండ్స్ నేను. మీకు గ్యారంటీకి చెప్పాలంటే లొకేషన్ కావాలి కదా నాకు. అయితే ఆయనకు దొరికింది, ఆయన ఏం చెప్పడం లేదు. ఏవో వాళ్ళకు స్వార్థం చూడండి, ఎవరు పోయి అతుక్కుంటారో అని మళ్ళా లొకేషనే చెప్పడం లేదు ఆ మహానుభావుడైతే. ఏం ఫ్రెండ్స్ దేవుడు ఇచ్చిందే కదా ఇవన్నీ, ఏం మేమేం కొట్టి పెట్టలేదు కదా కొండల్లో.
అలాంటి లొకేషన్ కూడా చెప్పడం లేదు. కనీసం మీకు చూపిద్దాం ఆ లొకేషన్ అన్నా కానీ. ముప్పై లక్షలకు అమ్ముకునిందంట ఫ్రెండ్స్ రాయి దొరికితే. మా మా అమ్మాయిని ఇచ్చిన ఆ ఊరికి మా అమ్మాయి ఫోన్ చేసి చెప్పింది, అమ్మ లొకేషన్ కనుక్కో, అడ్రస్ కనుక్కో అని చెప్పినాను నేను. ఆయన ఏం చెప్పడం లేదు. ఇది ఈ భయం పెట్టున్నారు కదా, ఎవరన్నా దొరికితే చెప్తే పోలీసు వాళ్ళు వచ్చేస్తారని, అందుకు భయపడి చెప్పడం లేదు అని చెప్పింది. చూసారు కదా, నేను పోతాను ఆ ఊరికి. అసలు ఆయన ఎక్కడ ఎతికిందో ఎక్కడ దొరికిందో అది కూడా కనుక్కుంటాను ఫ్రెండ్స్ నేను. చూడండి, ముప్పై లక్షలు అంటే మాటల మాబోటోళ్ళకి ఎన్ని సంవత్సరాలు కష్టపడాలో కదా. ఆ దేవుడు ఉన్నోళ్ళకే ఇస్తాడు ఫ్రెండ్స్, లేని వాళ్ళకి ఈడు. పాపం వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ కష్టం వాళ్ళకి దొరుకుతుంది అంతే. చూడండి, చూసారు కదా, ఇన్ని మంచి రాళ్ళు కనబడుతున్నాయి ఫ్రెండ్స్ నాకు. ఇద్దరు చూసారు కదా, కాకపోతే డైమండే కనపడడం లేదు ఫ్రెండ్స్. రకరకాల రాళ్ళు చూస్తున్నాను కానీ డైమండ్ కనపడితే బాగా మీ అందరికీ చూపించేదాన్ని. అందుకే నేను నాకు అస్సలు ఇవ్వడం లేదు దేవుడు, అందరికి ఊరంతా చూపించి తమకేస్తుందని. చూడండి, నాకేదో ఫ్రెండ్స్ నాకు దొరికింది నేను తిని గమ్ముగైపోవాలనే ఒక స్వార్థం నాకు లేదు. అందరికీ చెప్పాలి, అందరూ బాగుండాలనేది ఒక కోరిక. ఏం చేద్దాం, అందుకే దేవుడు నాకు ఇవ్వడం లేదు అనుకుంటున్నా. చూడండి, ఆ లొకేషన్ ఎక్కడో కనుక్కోవాలి ఫ్రెండ్స్. ముప్పై లక్షలు వచ్చాయంటే అతనికి అమ్ముకొని. ఉదయగిరి దగ్గర ఆ పల్లెటూరు వెంకటంపేట అని ఉంది ఫ్రెండ్స్. మా అమ్మాయికి ఇచ్చిన ఆ పల్లెటూరుకి, ఆ పల్లెటూరులో దొరికిందంట. చూడండి ఎంత బాగుంది ఈ రాళ్ళు. ఇంకా ఎండ అయితే కైపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడు దాకునింది, ఇప్పుడు ఎండ లేదు. చూడ చూస్తున్నారుగా, పోనీలేండి, క్వాలిటీ క్రిస్టల్ కూడా మీకు కూడా కనపడతాయి కదా, ఎండ లేకపోయినా. ఎండ ఉంటే మెరుస్తుంటాయి తప్ప ఇంకేం కనపడవు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూశారు కదా, ఇంకొకసారి లొకేషన్ చూసుకోండి, చాలా బాగుంది లొకేషన్ అయితే. ఇలాంటి అలవై నెల్లూరు సోమశిలకు పోయే రోడ్డు, రోడ్డు రోడ్డు నుంచి ఒక్క ఒకటిన్నర కిలోమీటర్ రెండు కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ లొకేషను. పైకి రావాలి, ఎక్కి కొండ పక్కనే కనపడుతుంటుంది, కాకపోతే ఊళ్ళో నుంచి నడిచి రావాలి అంతే. మీకు రోడ్డు ఉంది కొండ దాకా. ఇక్కడ మంచి దొరుకుతాయి అనుకుంటేనే రండి, లేకుంటే డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు. మీరు ఎంత కష్టపడితే ఆ డబ్బులు వస్తాయి, అందుకే చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్.
ఇంత కష్టపడి ఎండకు వానకి వాన వస్తుందని భయపడుతూనే వచ్చాను ఫ్రెండ్స్. ఎట్టో ఎండ వచ్చింది. కొంచెం ఒక్క లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరీ పెద్ద పెద్ద కొండలు చూపిస్తున్నాను కదా మీకు, ఆ కొండకేసైనా ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. చూడండి ఎంత బాగా లొకేషన్లో కూర్చొని తీస్తున్నాను. గనుల్లో తవ్వేస్తున్నారు, పైన తీద్దాం అంటే ఏ ఏమొస్తాయని భయపడి కిందకు వచ్చి తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్.